జిల్లా శ్మశాన వాటిక అనేది. ఎందుకంటే అధ్యక్ష, చనిపోతే మేము కూడా శ్మశాన వాటికకి పోయేది అధ్యక్ష. కాబట్టి ఆ రోజు అక్కడ శ్మశాన వాటిక స్థలం అని మా కౌన్సిల్కి ఎవరికి తెలియదు అధ్యక్ష. అప్పుడు ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అధికారి మాకు తప్పుదో పట్టేయడం జరిగింది. కాబట్టి తప్పు జరిగింది అధ్యక్ష. కాబట్టి ఈ ఈ యొక్క ఆమోదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. Thank you అధ్యక్ష. అలాగే ఇందులో
దాన్ని రద్దు చేయడము శుభ పరిణామమే అని నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మా కూటమి శాసనసభ్యులు కూడా ఆ బీసీ శ్మశానిక వాటిక స్థలాన్ని సందర్శించడం జరిగింది అధ్యక్ష. అక్కడ జరిగినటువంటి లోపాన్ని ఆ రోజు పదిహేడో వార్డు ప్రజలు కొందరు అర్జీలు పెట్టుకున్నారన్న విషయాన్ని మీరు చెప్పడం జరిగింది అధ్యక్ష.
దాదాపుగా యాభై ఐదు రోజులుగా సమ్మె చేస్తున్నారు అధ్యక్ష. మన ఎమ్నూరు పట్టణంలో కూడా ఎంతో సస్యశ్యామలంగా ఉండే ఎమ్నూరు కూడా ఈరోజు కరెంటు లేక, రాత్రిపూట లైట్లు లేక ఇబ్బందికి గురవుతున్నాం అధ్యక్ష. కాబట్టి ఇలాంటివి సమ్మె ఏదైతే జరుగుతుందో కమిషనర్ గారు, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వారి పరిష్ సమస్యలు పరిష్కరించవలసిందిగా గవర్నమెంట్కి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. వాళ్ళు అడుగుతున్నది కూడా న్యాయబద్ధమైన డిమాండ్స్ అధ్యక్ష. వాళ్ళు ఏమడుగుతున్నారు అధ్యక్ష? అందరికీ శాలరీస్ పెంచినారు అధ్యక్ష, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు అధ్యక్ష వాళ్ళు. కానీ ఇంతవరకు వాళ్ళ సమస్యలు ఇంకా అలాగే కొనసాగుతున్నాయి అధ్యక్ష. వాళ్ళు అడుగుతున్నది ఏమంటే టెక్నికల్ గా ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అడుగుతున్నారు అధ్యక్ష. నాన్ టెక్నికల్ వాళ్ళు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అడుగుతున్నారు అధ్యక్ష. ప్రస్తుతం వాళ్ళకి వస్తున్న జీతం పదహైదు వేలు అధ్యక్ష, కటింగ్ బోను పదమూడు వేల ఐదు వందలు యాభై ఎనిమిది రూపాయలు వస్తుంది అధ్యక్ష. కాబట్టి వారి బాధలను తెలుసుకొని ఖచ్చితంగా మన కౌన్సిల్ కూడా వారికి సపోర్ట్ ఉంటుంది అధ్యక్ష. ఆ యొక్క శిబిరానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మేడం గారు కూడా వెళ్ళడం జరిగింది అధ్యక్ష. వారికి సంఘీభావం కూడా తెలపడం జరిగింది అధ్యక్ష. ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకొని మేడం గారు కూడా వారం పది రోజులు సమయం ఇచ్చారు అధ్యక్ష. లేని పక్షంలో వారందరూ మా municipal Y S R Congress party incharge madam దగ్గరికి వచ్చి తర్వాత కలెక్టర్ ఆఫీస్ ముట్టడించేదానికి వారందరికీ సహకారం అందిస్తామని ఈ అందరు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. కాబట్టి వారి సమస్యలు కూడా తీర్చవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. Thank you
తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే వైస్ చైర్మన్ గారు అడిగినట్లు మున్సిపాలిటీ కాంట్రాక్ట్ లేబర్స్ విషయం అధ్యక్ష, వారి సమస్యను కూడా మేము కూటమి కూటమి శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇకపోతే అధ్యక్ష, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి సారథి వహిస్తున్న దేశంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీజీ గారి నాయకత్వాన్ని భారతదేశ ప్రజలు ఆశీర్వదించి వరుసగా నచ్చి మెచ్చి మూడు సార్లు
అధ్యక్ష. అధ్యక్ష ఒక నిమిషం. ఎందుకు చేస్తామండి?
సమాధానం సమాధానం
అధ్యక్ష
సభ అనేది ప్రజా సమస్యల మీద పోరాడతాం కాబట్టి, ప్రజా సమస్యల గురించి చర్చిస్తాం కాబట్టి మేము పదవిని అడ్డం పెట్టుకోవడం లేదు అధ్యక్ష.
ఈ రోజు వచ్చి మేము మున్సిపాలిటీ సమస్యల గురించి మాట్లాడదాం. బాబు, మైక్ ఎక్కడమ్మా?
ఆయన ఏంది అధ్యక్ష?
మైక్ ఆయనకి.
బీజేపీ కండువా తీసి మాట్లాడమని అధ్యక్ష. ఆయన బీజేపీ బీజేపీ కాదు ప్రస్తావన తీసుకురావాల్సిన అసలు అవసరమే లేదు అధ్యక్ష, అవసరమే లేదు.
ఆయన కబ్జా భయపడుతుంది. అధ్యక్ష, ఎవరు గెలిచినా పార్టీ ఉంది అధ్యక్ష.
మీరు గెలిచినటువంటి పార్టీ ఏది?
ఏ పార్టీ గెలిచినా మేము మా అధ్యక్ష, మేము కూటమి అధ్యక్ష.
మీరు ఆ పార్టీ గురించి మాట్లాడండి. టీడీపీ పార్టీ అసలు అసలు మన కౌన్సిల్, ఒక నిమిషం అండి, కౌన్సిల్ లో బీజేపీ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ ఎవరైనా ఉన్నారా?
జనసేన గురించి మాట్లాడతాం, బీజేపీ గురించి మాట్లాడతాం, తెలుగుదేశం గురించి మాట్లాడతాం. ఇది కూటమి ప్రభుత్వం అధ్యక్ష. ఈ రోజు మీ వైసీపీ కౌన్సిలర్స్ కూడా ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నారు.
బీజేపీ పార్టీ కౌన్సిలర్ ఎవరైనా ఉన్నారా చెప్పండి.
ఆ బీజేపీ నేనే అధ్యక్ష.
ఉండేది వైసీపీ, టీడీపీ.
కూటమి బీజేపీ కూటమి కూటమి అంటే ఇది కూటమి అధ్యక్ష, ఇది కూటమి ప్రభుత్వం అధ్యక్ష.
మీరు కూటమి ప్రభుత్వం ఎట్లా వస్తుంది? మూడు జెండాలు వేసుకుని ఆ పార్టీ కండువా వేసుకొని మాట్లాడండి, వారి గురించి మాట్లాడండి.
మేము మూడు పార్టీలు ఒకటే అధ్యక్ష.
కూటమి గురించి మాట్లాడితే మూడు మూడు కండువాలు వేసుకోవాలి అధ్యక్ష.
లేదు అధ్యక్ష, మున్సిపాలిటీ సమస్యలు మాట్లాడతాం.
ఆయన జనసేన పార్టీ వేసుకోవాలా?
మోడీ పేరెత్తితే నీకే బాధ, మోడీ పేరెత్తితే నీకే బాధ అధ్యక్ష.
మూడు జెండాలు వేసుకో. కూటమి ప్రభుత్వం అంటే మూడు జెండాలు వేసుకోవాలి, జనసేన, టీడీపీ, బీజేపీ.
అధ్యక్ష, ఇది కూటమి ప్రభుత్వము, ఇది కూటమి ప్రభుత్వము, ఇది కూటమి ప్రభుత్వము.
నువ్వు బీజేపీ సంబంధమే లేదు, ఎలా వేసుకుంటారు అధ్యక్ష?
మూడు పార్టీలు ఒకటే అధ్యక్ష.
అధ్యక్ష, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దుతున్నాడు అధ్యక్ష
కూటమి
ఈరోజు ఈరోజు
దయాసాగర్ గారు. దయచేసి చెప్తున్నాం అధ్యక్ష,
కూటమి ప్రభుత్వం అధ్యక్ష.
ఓకే
ఇది
ఆయనని
అందరూ
కూటమి.
ఆయన కాండవ తీసుకొని లోపల రావడమే తప్ప అధ్యక్ష.
మాట్లాడే అవకాశం మాకు ఇవ్వాలి అధ్యక్ష.
అవును, ఇది
మరి వారి గురించి ప్రస్తావన
కూటమి ప్రభుత్వం
ఇది వచ్చి కౌన్సిల్
మరీ పెద్ద తప్పు అధ్యక్ష.
అధ్యక్ష.
ఇది వచ్చి కౌన్సిల్ హాల్,
పార్టీలు అందరూ మాట్లాడాలి అధ్యక్ష.
కాబట్టి గౌరవించడం నేర్చుకోవాలి అధ్యక్ష.
ఇది వచ్చి కౌన్సిల్ హాల్.
మీరు
అధ్యక్ష,
ఓకే నజీర్ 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 నజీర్
మాట్లాడండి, అవకాశం ఇస్తాం. నరేంద్ర మోడీ గారి గురించి ఆ పార్టీ కండువా వేసుకొని మాట్లాడండి, వారి గురించి మాట్లాడండి.
కూటమి మూడు పార్టీలు
కూటమి గురించి మాట్లాడితే మూడు మూడు కండువాలు వేసుకోవాలి అధ్యక్ష. ఆయన జనసేన పార్టీ వేసుకోవాలా అధ్యక్ష? బీజేపీ పార్టీ కౌన్సిలర్ ఎవరైనా ఉన్నారా? మరి ఏ విధంగా నాగేశ్వర గారు మాట్లాడండి దయచేసి,
ఒక నిమిషం
సమస్య ఎవరు వినేది?
ప్లీజ్.
ఎంత కళాపోతే సార్, ఒకటో వార్డులో జోగి కాలనీ చివరి చివరి జోగి కాలనీ
నాగేశ్వర గారు దయచేసి మాట్లాడండి. నాగేశ్వర గారు మాట్లాడే అర్హతే లేదు. దయచేసి
ఫైనాన్స్ నిధులు మున్సిపాలిటీ సమస్య కదా అధ్యక్ష.
వాసులకు ఈ రోజు వరకు రోడ్లు కానీ అక్కడ డ్రైనేజ్ కానీ లేక ఇబ్బందులు పడుతున్నారు.
మున్సిపాలిటీ సమస్యలు మాట్లాడుతున్నాం. ఆయన ఆపితే అంటే మీరు వైసీపీ వాళ్ళకే అవకాశం ఇస్తారు అధ్యక్ష.
ఈ- ఇదే ఎమ్మెల్యే గారు శ్రీ మోహన్ రెడ్డి గారు
అధ్యక్ష, వైసీపీ వాళ్ళకే మీరు అవకాశం ఇస్తున్నారు.
గట్టి గట్టి మాట్లాడండి,
ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు.
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల గురించే మాట్లాడుతున్నా.
అదే రోజు అధికారులను వారి కార్యకర్తలు పిలిపించి వచ్చి
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల గురించి అధ్యక్ష, ఎమ్మెల్యే
మీడియా
వింటారా లేదా? వా- వారి సమస్య వింటారా లేదా సార్? ఒక నిమిషం, ఒక్క నిమిషం కూర్చుంటారా లేదా? అధ్యక్ష, అ- అధ్యక్ష అధ్యక్ష ఒకటో వార్డులో, అధ్యక్ష, ఒకటో వార్డు.